की జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి జై జవాన్. ఈరోజు చాలా సంతోషం, పార్టీలకు అతీతంగా ఈరోజు కులకచర్ల మండల కేంద్రం లోపల తిరంగ ర్యాలీ యాత్రను నిర్వహిస్తుంటే పార్టీలకు అతీతంగా అందరు ఉన్నారు. కాబట్టి ఈ ఐక్యత ఇప్పుడు కాదు ఎప్పుడు కూడా ఉండాలి అనే ఆలోచన మనకందరికి కూడా ఉండాలి. ఎందుకంటే ఈ తిరంగ యాత్ర అనేది కేవలం భారతీయ జనతా పార్టీ కాదు. సరే నువ్వు చేసలేవు, చేసే వాళ్ళని మేము ప్రోత్సహిస్తాం, సహకరిస్తామని పెద్దలందరూ కూడా రావటం చాలా సంతోషం. ఇట్లాంటి కార్యక్రమాలు ఏది ఉన్నా తప్పకుండా ఇది చేయాలి. ఈరోజు మిత్రులందరూ కూడా విషయాలు ఏంది అనేది, ఎందుకు చేస్తున్నాం తిరంగ ర్యాలీ అనేది కూడా విషయం అంతా కూడా చెప్పిండ్రు. ఈరోజు పర్యాటకులు ఎవరైతే అక్కడికి వెళ్తే పహల్గాము లోపల నిష్పక్షపాతంగా హిందువా ముస్లిమా అని అడిగి చంపటం చాలా బాధాకరం. ఒక శ్రీమూర్తి అయ్యా ఆయన మా ఆయన చంపినావు నన్ను కూడా చంపమంటే చంపలేదు. అయ్యా మోడీకి పోయి చెప్పమన్నారు. మోడీ గారు ఏం చేసింది అనేది విషయం మనకందరికి కూడా తెలుసు. కాబట్టి ఈరోజు మనని కాపాడుతున్నటువంటి ఏదైతే భారత సైన్యం ఉన్నదో అందులో మహిళలు కూడా, మహిళల లోపల ఒక ముస్లిం మహిళ కూడా, అంటే నేను అనేది ఏమంటే ఈరోజు తీవ్రవాదులంతా ఉంటున్నారంటే ఎవరయ్యా అంటే ముస్లిమ్స్. ముస్లిమ్స్ అందరు తీవ్రవాదులు అంటే కాదు, ముస్లిం తీవ్ర, కానీ ఈరోజు తీవ్రవాదులుగా దాడి చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ముస్లిమ్సే. అది మనం గమనించాలి. ఈరోజు మిత్రులు చాలా విషయాలు చెప్పిండ్రు. వాస్తవంగా కూడా పక్కలో పాములాక ఈరోజు మన సమాజంలో మన అందరి గ్రామాల లోపల జిల్లా కేంద్రం లోపల అంతటా కూడా వాళ్ళు ఉన్నారు. మనం తప్పకుండా గమనించాలి. మనం గమనిస్తలేము. ఈరోజు మనమంతా కూడా మిత్రులు చెప్పిండ్రు, వాడికి ఏమన్నా అయితే చెప్పకుండానే అందరు ఫోన్ల పైన వాళ్ళు వచ్చేస్తారు. మనం చచ్చిందంటే నీ అమ్మవాడు నా శత్రువురా పోతే బేఫికర్ అనే పరిస్థితుల దయచేసి ఇదంతా మర్చిపోయి ఇప్పటికైనా కూడా మనం హిందూ బంధువులమందరం కూడా మేల్కొని ఇక ముందు ఏదైనా ఖబర్దార్ బిడ్డ పాకిస్తాన్కు బుద్ధి ఏ విధంగా అయితే మోడీ గారు చెప్పిండ్రో ఆ విధంగా గ్రామాల లోపల మేము కూడా చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మోడీ గారిని ఆదర్శంగా తీసుకొని మేమంతా సిద్ధంగా ఉన్నాం అనే విధంగా మనమందరం తయారు చేయాలని చెప్పి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.